Audio Jungle.
Telangana రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గుప్తా ఆదివారం నిర్మల్ జిల్లా కేంద్రంలో జరిగిన పట్టణ ఆర్యవైశ్య నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఆర్యవైశ్య సభ్యులు కార్పొరేషన్ చైర్మన్ సుజాత గుప్తాకు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిర్మల్ పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షులు ఆమెడ శ్రీధర్ మరియు కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆర్యవైశ్య సభ్యులను ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం కాల్వ సుజాత గుప్తా మాట్లాడుతూ ఆర్యవైశ్యులు పార్టీలకు అతీతంగా రాజకీయంగా ఎదగాలని పిలుపునిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆముడ శ్రీధర్ను అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయించారు. సంఘ అభివృద్ధికి పాటుపడాలని, రెండేళ్ల పదవీ కాలంలో ఆర్యవైశ్యులందరినీ ఏకతాటిపైకి తెచ్చి సంఘాన్ని బలోపేతం చేయాలని కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత తెలిపారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, కాంగ్రెస్ అధికార ప్రతినిధి వేణుగోపాలాచారి, నిర్మల్ డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు, రాష్ట్ర ఆర్యవైశ్య చైర్మన్లు, వైస్ చైర్మన్లు, సీనియర్ నేతలు, నిర్మల్ మార్కెట్ కమిటీ చైర్మన్, కౌన్సిలర్లు, నిర్మల్ ఆర్యవైశ్య సభ్యులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నిర్మల్ పట్టణ మహిళలు ఈ రోజు ద్వాదశి ప్రోగ్రాం ఉన్నా కానీ మీరు ఏ ఒక్కటి అలానే ఎందుకంటే మనకే ఎక్కువ పనిచేస్తుందని మీకు సగర్వంగా చెప్తున్నాను. నిర్మల్ జిల్లా ఎక్కడో మహబూబ్ నగర్ జిల్లా
మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలం పారగ గలం సాగగ సేవ వీణియ మ్రోగగా, కలం పారగ గలం సాగ విశ్వజననీ వాసవి మా హృదయ గీతి.
మగవారికి ఇస్తారని చెప్పేసి స్టేజ్ నుంచి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. పోతే సంఘం పనికి పోతున్నంటే జై జై వాసు. పనిచేసిన పొలిశెట్టి విలాస్ గారిని అప్పటి నుంచి ఆయన తాపత్రయం ఏంటంటే యాభై
సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తూ నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని ఉన్నాను.
కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి ప్రమాణం చేస్తున్నాను.
బోలో వాసవి మాతా.
మీ పదవి చెప్పుకోండి. అను నేను నిర్మల్ పట్టణ గాను రాబోయే రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతను, ఉన్నతికి శక్తి వంచన అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆర్య వైశ్య మహిళా కార్యవర్గ
గీత కార్యదర్శిగా.
కరుణ సహకార పట్టణ
నిర్మల్ పట్టణ
ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగ్ నా పదవీ కాలాన్ని పూర్తి న్యాయం చేస్తానని
ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం నా పదవీ కాలాన్ని పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా,
సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా
వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను. మహిళా విభాగానికి మీ పూర్తి నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆర్యవైశ్య మహాసభ ప్రక్షాళన కమిటీ కన్వీనర్గా, కో కన్వీనర్గా తెలంగాణ ప్రక్షాళన కమిటీ సహకరిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇప్పటి వరకు ఎన్ని అందరు తీసుకున్నారు, కానీ.
పదార్థాలు కానీ, మెడికల్ షాప్ కానీ, ఆ జనరిక్ కానీ, ఏదైనా కానీ సరే, ఇవన్నీ ఒక ఐదారు అంతా ఎడ్యుకేటెడ్ ఉంటారు కనుక ఐదారు కలిసి పెట్టుకొని మరి ఈరోజు.
ఆర్యవైశ్యులు అంటే ఏదో వ్యాపారం చేసుకుంటారు ఉంటారు అనేది కాదు. ఒక్కసారి మనం ఆలోచన చేయాలా. ప్రపంచానికి అహింసా సిద్ధాంతాన్ని నేర్పినటువంటి ఈ భారతదేశం, అనేక సంవత్సరాలుగా పరాయి పాలనలో ఉన్నటువంటి ఈ భారతదేశానికి స్వతంత్ర ఉద్యమ నాయకత్వం వహించిన మహాత్మా గాంధీ గారి వారసులు ఈ ఆర్యవైశ్యులు. మరి ప్రపంచంలో ఎవరైనా ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరులైనరో లేదో నాకైతే తెలియదు, కానీ మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఆనాడు మరి ఒక రాష్ట్ర ఏర్పాటు కోసం పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరులై ఒక రాష్ట్రానికి ఏర్పాటు కారకులైనటువంటి చరిత్ర వ్యక్తి మన ఆర్యవైశ్యుడు అని చెప్పి నేను సందర్భంగానే మనవి చేస్తా ఉన్నాను. ఇలాంటి పోరాట యోధుల వారసులైనటువంటి మీరు మరి వాళ్ళ రాజకీయంగా కూడా చూసినట్టయితే అనేక ప్రాంతాల్లో మరి రాజకీయంగా కూడా చాలా యాక్టివ్ గా ఉన్న విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
ఇప్పుడు మీరు సన్మానం చేస్తుంటే నేను మాట్లాడాలా? గెలిచి ఈ రోజు రెండు సంవత్సరాలకు గాను మరి మన నిర్మల పట్టణం అధ్యక్షుడిగా శ్రీధర్ ప్రమాణ స్వీకారం చేశాడు. నిజంగానే ఇదొక చరిత్రలో లిఖించేటటువంటి ఘట్టంగా కొనసాగినటువంటి వీరి ఎన్నిక ఈ రోజు అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మీ కమిటీ అందరికీ కూడా పేరు పేరున అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు, కమిటీ మెంబర్లందరికీ కూడా మహిళా విభాగం లేకపోతే నేను రానని చెప్పాను. అంటే ఇమీడియట్ గా శ్రీధర్ నేను వచ్చే వరకు అక్క ఎంట్రన్స్ లోనే నన్ను రిసీవ్ చేసుకునేటప్పుడే అక్క నువ్వు చెప్పిన మహిళా విభాగ అధ్యక్షురాల్ని మరి ఉన్నతమైన చదువులు చదువుకుని అమ్మవారి జయంతి గాని, ఆత్మార్పణ దినోత్సవం గాని, కుంకుమార్చనలు గాని, నవరాత్రులు గాని, ఇలాంటి ఏ కార్యక్రమాలు చేసినా కూడా వారికి ఉన్నతమైన బాధ్యత ఉంటది. కాబట్టి పత్తి విజ్ఞాన్ తేజకి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇన్ఛార్జిగా ఇందాకనే ప్రకటించడం జరిగింది భాగాలు. మరి అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తూ.